కనీస వేతనం 26,000 రూపాయలు. కనీస వేతనం 26,000 రూపాయలు. సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. మిత్రులారా, అన్ని కార్మిక సంఘాల తరఫున మాట్లాడడం అయిపోయింది.
ఈరోజు నేషనల్ కార్మిక సంఘాలు సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. అనివార్య కారణాల వల్ల ఈ సమ్మెను వాయిదా వేయడం జరిగింది. ప్రధానంగా నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి విధానాలు దేశంలో పేదలు పేదలుగా మారుతూ ఉన్నారు. ఉన్నటువంటి సంపద మొత్తం కూడా కార్పొరేటు పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈరోజు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కార్మికులు సంపాదిస్తూ ఉంటే కార్మికుల పని గంటలు పెంచేసి ఆ సంపద అంతా కూడా దోషిపెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కార్మికులకి పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ ఇటువంటి చట్టాలు ఏవి వర్తించకుండా ఈరోజు చట్టాలు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, దేశంలో ఇవాళ రైతులు గిట్టుబాటు ధర కావాలని చెప్పేసి ఎంఎస్పి మద్దతు ధర గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి రైతాంగం అడుగుతా ఉన్నారు. వాటి గురించి పట్టించుకోవట్లేదు. ఎవరైతే ఆందోళన చేస్తూ ఉన్నారో వాళ్ళని అణచివేయటానికి ఈరోజు దేశంలో సమస్యలు పరిష్కారం చేయమని చెప్పేసి అడుగుతూ ఉంటే ఆ సమస్యలు పక్కదారి పట్టించడానికి ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రజల మధ్యన మత చిచ్చు పెట్టి ఈరోజు రాజకీయ లబ్ధి పొందడం కోసం ఈరోజు నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ విధానాన్ని మానుకొని ఈరోజు దేశ ప్రజలకు కావాల్సినటువంటి తిండి, గూడు, గుడ్డ ఇవన్నీ కావాల్సినటువంటి అవసరం ఉంది. వీటి మీద దృష్టి పెట్టి ఆలోచించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబోయేటువంటి రోజుల్లో కార్మికులు కర్షకులు కలిస్తే నీ అంతు తేలుస్తారని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఇచ్చినటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి, అట్లాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ సీమ్ వర్కర్లు అందరికీ పర్మనెంట్ చేసి పిఎఫ్, ఈఎస్ఐ తదితర సౌకర్యాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు జాతీయ సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సమ్మె ఉండే అనివార్యంగా సమ్మెను విరమించి దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయాలని జాతీయ సంఘాలు పిలుపునిచ్చినాయి. అందులో భాగంగా ఇవాళ జేఏసీ ఆధ్వర్యంలో ఎంఆర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసి మెమోరాండం ఇస్తున్నాం. 4 లేబర్ కోడ్ల వల్ల దేశంలో ఉన్నటువంటి 50 కోట్ల మంది కార్మిక వర్గానికి ఉరితాలు బిగిస్తున్నారు. దీన్ని మానుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేనట్లయితే నరేంద్ర మోడీకి తగిన శాస్త్రి కార్మిక వర్గం చెప్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.